హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Swapna tarangaalu. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఏంటంటే ఈరోజు స్పెషల్ ఏంటంటే రాఖీ పౌర్ణమి సందర్భంగా మేము శ్రీశైలం వెళ్దామనేసి అందరము ప్రిపేర్ అయ్యాము. ఇంకా అందరము రాఖీ పౌర్ణమి కట్టుకొనేసి రాఖీ జరుపుకొని ఇంకా మేము అక్కడ నుంచి అయితే శ్రీశైలం అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి ఇంకా మేము ఇంట్లోనే భోజనం అది ఇది ప్రిపేర్ చేసుకొని ఒక చెట్టు కింద అయితే కూర్చొని అందరం కలిసేసి భోజనం అయితే చేసాము. ఇంకా అక్కడ నుంచి శ్రీశైలం అయితే స్టార్ట్ అయిపోయాము. అరౌండ్ టూ అయినట్టుంది. హైదరాబాద్ లోకల్లోనే ఇంకా చాలా ట్రాఫిక్ అయిపోయింది, ఎందుకంటే రాఖీ పౌర్ణమి కాబట్టి. సో అందరూ ఎలా అంటే ఇంకా రాఖీకి అక్కడికి వెళ్ళడం ఇక్కడికి వెళ్ళడం అలా అవుతుంది కదా. సో అందరూ రోడ్లపైనే అవ్వడంతో వన్ అండ్ హాఫ్ అవర్ మాకు హైదరాబాద్లోనే వెళ్ళిపోయిందండి. ఇంకా అలా అయిపోయాక ఇంకా స్టార్ట్ అయిపోయాము. శ్రీశైలం మధ్యలో అయితే ఇంకా దారిలో ఉన్నాము. ఇంకా దారిలో నుంచి అలా స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ నైట్ నైన్ అయినట్టుంది మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి. ఇంకా చాలా చీకటి అయిపోయింది. సెవెన్ బిఫోరే ఇంకా మనము అందులోకి ఎంటర్ అయితే అయిపోవాలి. మేమైతే ఇంకా నైన్ అయిపోయినట్టుంది. అలా సాంగ్స్ పెట్టుకుంటూ మధ్యరాత్రి అయిపోయినట్టు ఏదో చాలా చీకటిగా అనిపించింది. మామూలుగా అయితే పౌర్ణమే వెలుతురుగానే ఉంటుంది, బట్ ఏంటంటే ఇంకా ఏమంటారు మబ్బు పట్టినట్టుంది. సో అట్లా కొంచెము చీ బాగా చీకటిగా అనిపించింది. ఇంకా జంతువులు ఏమైనా బయటకు వస్తాయేమో అన్నట్టుగా అలా చూస్తూ చూస్తూ భయంతో అయితే స్టార్ట్ అయిపోయాము. పిల్లలు చేసే ఎంజాయ్ అయితే చేస్తున్నారు. ఇంకా అలా డ్యామ్స్ దగ్గర కూడా చూడండి, మూడు రంగుల వర్ణంతో అలా లైటింగ్ పెట్టడం కూడా చాలా బాగుంది. డ్యామ్స్ అయితే ఇంకేమో ఓపెన్ లేవు, కానీ వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగానే ఉన్నట్టుంది. క్లైమేట్ అయితే ఇంకా బాగా అనిపించింది. మామూలుగా అయితే హైదరాబాద్లో ఫుల్ వర్షాలు పడుతున్నాయంట. సో ఇక్కడైతే అలా ఏమీ లేదు, కానీ మామూలుగా అయితే క్లైమేట్ అయితే చల్లగా అనిపించింది. కూల్ క్లైమేట్లో వెళ్ళడం అనేది బాగా అనిపించింది. ఇంకా అలా అలా మెల్లిగా మేము మధ్యలో ఇంకా ఫొటోస్ దిగాలి అట్లా అనిపించింది, కానీ ఏంటంటే ఇంకా మధ్యలో దిగడం అంటే కొంచెం రిస్కీగా ఉంటుంది కదా, అందుకోసమని ఇంకా మేమైతే ఇంకా దిగలేదు. అలా అలా అవుతూ మెల్లిగా అయితే స్టార్ట్ అయిపోయాము. అరౌండ్ త్రీ నైన్ అయినట్టుంది మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి. ఇంకా పౌర్ణమికి అలా రోజు స్టార్ట్ అవ్వడం ఏంటంటే స్పెషల్, ఆ రోజు మా మావయ్య గారు చనిపోయిన రోజు అనమాట. పౌర్ణమి రోజే చనిపోయారు తను. సో ఆయన పేరు మీద అన్నదానం అలా పెడదాము అనేసి, నిత్య అన్నదానం ఉంటుంది కదా ఆ డే ఉంటుంది కదా, ఆ డేలో పెడదామనేసి శ్రీశైలంలో మా వారైతే బుక్ చేశారు. ఇంకా అలా అందరం కలిసి ఫ్యామిలీస్ అందరం మూడు ఫ్యామిలీస్ కలిసి శ్రీశైలం అయితే బయలుదేరదామని ఆ రీజన్తో అయితే వచ్చాము. ఎందుకంటే ఇంకా త్రీ డేస్ హాలిడేస్ కావడంతో కొంచెం పబ్లిక్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. సో మేము ఆల్రెడీ రూమ్ రూమ్స్ ముందే బుక్ చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ అయితే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయి రూమ్లోకి అయితే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఎంట్రన్స్లోనే ఇంకా అలా మా పద్మశాలి సత్రంలో దిగాము. పద్మశాలి సత్రంలో ఎంటర్ అవ్వగానే అలా మగ్గం ఉంటుంది కదా, శారీస్ నేస్తారు, అలాంటి మగ్గం ఎంట్రన్స్లో బాగా అనిపించింది. ఇంకా అలా రూమ్స్ను డొనేట్ చేసే వాళ్ళ పేర్లు కూడా అలా వాల్స్ పైన పెట్టడం అది కూడా బాగా అనిపించింది. అంటే ఎవరికి జ్ఞాపకార్థం అలా రూమ్స్ కూడా డొనేట్ చేస్తారు కదా, ఇంకా ఫుడ్ కూడా పెడతారు, అంటే నిత్య అన్నదానం అలా, అది కూడా బాగా అనిపించింది. అలా ఎంటర్ అవుతూ ఎంటర్ అవుతూ ఇంకా మా పిల్లలైతే అక్కడ ప్రొజెక్టర్ పెట్టారు. కన్నప్ప మూవీ పెడితే ఇంకా అందరు కలిసి కూర్చొని అలా మూవీ చూసారు. ఇంకా మేమైతే ఇంకా ఫుల్ టయర్డ్ అయిపోయాం కాబట్టి, అంటే జర్నీ మామూలుగా ఫోర్ అవర్స్ అలా పడుతుంది హైదరాబాద్ టు శ్రీశైలము. కానీ ఇంకా ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువ అవడంతో మాకు కొంచెం ఎక్కువ జర్నీ అన్నట్టుగా అనిపించింది. సో మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కూర్చొని కూర్చొని ఉన్నామనేసి అలా స్ట్రీట్ షాపింగ్ ఏరియాకి అయితే మెల్లిగా బయలుదేరాము. ఎందుకంటే నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది కదా, అట్లా మేము మామూలుగా అయితే ఇంకా అలా బయటకు వచ్చేసాము. ఆ తర్వాత ఇంకా రూమ్ లోపలికైతే ఇంకా సత్రంలోకి వచ్చేసేసి డిన్నర్ చేసేసి పడుకున్నాము. ఆ నెక్స్ట్ డే ఇంకా దర్శనం చేసుకొని ఆ మామయ్య గారి పేరు మీద ఇంకా మేము ఆ రోజు ఏమంటారు బోర్డు మీద అలా మామయ్య గారి పేరు, మా మా వారి పేరు, నా పేరు, అలా పిల్లల పేర్లు కూడా చాలా బాగా అనిపించింది. నిత్య అన్నదానం అలా మనకు ఒక ఏమంటారు పేరెంట్స్ది అది ఒక గ్రేస్ఫుల్గా బాగా అనిపించింది, బ్లెస్సింగ్ లాగా. ఇంకా అలా చేసుకొని మేమైతే ఇంకా భోజనం చేసుకొని కంప్లీట్ చేసుకొని రూమ్ వెకెట్ చేసేసి మెల్లిగా బయలుదేరాము. యాక్చువల్ అయితే బిఫోర్ డే స్నానం చేద్దాం అనుకున్నాం పాతాళగంగలో. ఇంకా ఆ రోజు ఏంటంటే టైర్డ్ అవ్వడంతో కుదరలేకపోయింది. సో ఆ నెక్స్ట్ డే వెళ్తూ వెళ్తూ పాతాళగంగలోకి దిగాము. దిగేసి వీళ్ళు పిల్లలు అందరు కలిసి తెప్పలో, తెప్పలు అంటే ఆ రౌండ్ ఉంటాయి కదా, వాటిని తెప్పలు అంటారంట, నాకు తెలీదు, ఈసారే తెలిసిందే. సో మా అత్తయ్య గారు అలా దీపం వెలిగించాలి అనేసి అంటే ఇంకా మేము అవి ఎక్కేసి దాంట్లో నది మధ్యలో దీపం వెలిగించాము. బట్ బాగా ఎంజాయ్గా అనిపించింది. అంటే క్లైమేట్ కూల్గా ఉండడంతో, మామూలుగా అయితే ఇటు ఆంధ్ర సైడ్ హ్యూమిడిటీ ఎక్కువ అనిపిస్తుంది, బట్ ఏంటంటే ఇంకా చాలా క్లైమేట్ బాగుండడంతో కూల్గా హ్యాపీగా రిలాక్స్గా అనిపించింది. అంత గ్రీనరీగా చూడండి ఎంత బాగుందంటే క్లైమేట్. అది ఆ క్లైమేట్లో వెళ్ళడం అనేది చాలా బాగుంటుంది, హ్యాపీగా అనిపించింది. ఇలా ఇలా ఇంకా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఇలా జరిగిందండి మా శ్రీశైలం ట్రిప్ అయితే. చాలా ఇంకా అలా గుర్తుగా ఉండిపోతుంది అనేసి అందరం కలిసి ఫ్యామిలీస్తో రావడం బాగా అనిపించింది. ఇంకే ఇలాంటి వీడియోలు మీ ముందుకు రావాలంటే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Please do subscribe. Bye friends.